Hi, welcome back to our channel. Winter related ఫ్రేజెస్లో ఈరోజు ఇంకొకటి నేను కొత్తది షేర్ చేయబోతున్నాను. అదేంటి అంటే walking on thin ice. So ఇది ఇడియంగా యూజ్ చేస్తాము. దీని యొక్క అర్థం ఏంటి అంటే being in a risky or dangerous situation. Okay, walking on thin ice అంటే సన్నపాటి ఐస్ మీద నడవటం అని కాదు, కానీ being in a risky situation అని చెప్పడానికి మనము ఈ యొక్క ఇడియంని యూజ్ చేస్తాము. ఓకేనండి, ఎగ్జాంపుల్ ఇస్తాను. By lending money to untrustworthy friends he is walking on thin ice. నమ్మకం లేని స్నేహితులకు డబ్బులు ఇవ్వటం ద్వారా అతను ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నాడు అని, సవాళ్లను ఎదుర్కొంటున్నాడు అని, అతని యొక్క అతను రిస్కీ సిచ్యువేషన్లో ఉంటాడు అని అర్థం అనమాట. Okay, by lending money to untrustworthy friends he is walking on thin ice. So idiom మీ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో డెఫినెట్లీ లైక్ చేస్తారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కూడా.